విశాఖ జిల్లా పెందుర్తి మండలం అక్కిరెడ్డిపాలెం గ్రామంలో ఉన్న విశాఖ డైరీ బల్క్ పాల కేంద్రం వద్ద విశాఖ డైరీ మాజీ చైర్మన్ దివంగత ఆడారి తులసిరావు విగ్రహాన్ని పెందుర్తి శాసనసభ్యుడు పంచకర్ల రమేష్ బాబు, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, నగర mayor Peela Srinivasarao, dairy chairman Adari Anand Kumar, dairy director Ramakumari కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆడారి తులసిరావు పాడి రైతుల సంక్షేమానికి నిరంతరం కృషి చేశారని, రైతులు, రైతు కుటుంబాలకు, ప్రజలకు ఆరోగ్య సేవలు అందించిన ఘనత ఒక్క ఆడారి తులసిరావుకే దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో డైరీ అధికారులు, సిబ్బంది, పలువురు డైరెక్టర్లు, కూటమి నేతలు పాల్గొన్నారు.
ప్రకారంగా ఈ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఉండేది కాదు మనకు. అందుకనే కేజీహెచ్లో ఏ రైతులైనా నాన్నగారు తీసుకెళ్ళినప్పుడు కొన్ని కొన్నిసార్లు నేల మీద కూడా పడుకోబెట్టేవారు, మంచాలు లేక. అప్పుడు వెంటనే అప్పుడున్న సూపరింటెండెంట్ గారితో మాట్లాడి భావనగర్ వార్డ్ని లక్షల రూపాయలు పెట్టి దాన్ని డెవలప్ చేసి అక్కడ క్లీనింగ్ కానీ లేదా మన రైతు వస్తే రిసీవ్ చేసుకుని సూపర్వైజర్ని పెట్టి దాన్ని మొదలెట్టడం జరిగింది.
ఎవరైతే రైతు పాలు మీద ఆధారపడి బతుకుతున్న రైతులకు మంచి రేటు ఇవ్వాలి, ఆ పాలు మార్కెట్లోకి వెళ్ళాలి. ఈ రాష్ట్రంలోనే విశాఖ డైరీ మిల్క్ అనేది రైతుల తాలూకా కష్టంగా భావించిన ఏకైక వ్యక్తి ఆడారి తులసిరావు గారు. దాంట్లో ఈవేళ విగ్రహాన్ని మేము కూడా దాంట్లో భాగస్వామ్యం అయినందుకు ఆయనకి ప్రతి ఒక్కరి తరఫున నమస్కారాలు చేస్తూ.
మరి అలుపెరుగని వీరులాగా పనిచేశారు ఆయన. ఆయన ఏది తలపెట్టినా కూడా దాన్ని దిగ్విజయం చేసి అనునిత్యం పాడి రైతుల కోసం ఆలోచించే వ్యక్తి. రాజకీయ నాయకులతో ఆయన కాస్త రిలేషన్ మెయింటైన్ చేసినా వాళ్ళకి ఎప్పుడూ కూడా ప్రయారిటీ రైతుల తర్వాతే ఇచ్చారు. దానివల్ల చాలామందికి ఆయన దూరం అయినా కూడా కొన్ని ఇబ్బందులు పడ్డా కూడా భరించారు తప్ప రైతు శ్రేయస్సు మాత్రం ఏ రోజు మర్చిపోలేదు. అలాంటి మహానుభావుడి విగ్రహం ఈరోజు నా చేతుల మీద ప్రారంభించడం అనేది నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాను. ఆ మహామనిషి ఎక్కడున్నా ఆ కుటుంబాన్ని, ఆ రైతుల్ని కాపాడాలి అని ఆయన చల్లని దీవెనలు వాళ్ళకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా.